ఆయన ఓ దళిత ఎమ్మెల్యే, కానీ అగ్నవర్ అగ్రవర్ణాల నేతకు కుంగుచాటుగా మారట. ఆ లీడర్ల ఆజ్ఞ లేనిదే సదరు ఎమ్మెల్యే ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడట. ఆ నియోజకవర్గం పేరుకే రిజర్వ్డ్ సీటు. దళిత వ్యక్తి ఎమ్మెల్యే అయ్యారు, కానీ పరిపాలనంతా అగ్రవర్గాల నేతల చేతుల్లోనే ఉందన్న టాక్ జోరుగా వినిపిస్తోంది.
గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు తన పరిపాలనంతా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి ఇంటికి మార్చాడు. నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా వచ్చి పాల్గొని తిరిగి నేరుగా కర్నూలులోని చల్లా ఇంటికి వెళ్లిపోతున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఎస్సీ రిజర్వ్డ్ అయిన అలంపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓ దళిత ఎమ్మెల్యేకు పరిపాలనలో స్వాతంత్ర్యం లేకుండా పోవడంపై ఆ నియోజకవర్గంలో పెద్దెత్తున చర్చ సాగుతోంది. నియోజకవర్గానికి ఎమ్మెల్యే హోదాలో ఉన్న విజయుడు కర్నూలులోని చల్లా ఇంట్లో ఉంటూ పరిపాలన కొనసాగించడం పట్ల పెద్దెత్తునే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అలంపూర్ నియోజకవర్గం నుంచి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి విజయుడు గెలుపొందారు. అప్పటి వరకు కొనసాగిన సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహీంను కాదని ఎమ్మెల్సీ చల్లా సూచించిన విజయుడికి అధిష్టానం టికెట్ ఇవ్వడంతో అన్ని తానే వ్యవహరించి విజయుడిని గెలిపించుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ గెలిచిన విజయుడు నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్ వైపు చూడటం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ఎమ్మెల్యే పక్క రాష్ట్రమైన కర్నూలులోని ఎమ్మెల్సీ కంపౌండ్ నే తన కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చుకున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే లక్షల వ్యయంతో నిర్మించిన క్యాంప్ ఆఫీస్ నుంచే మాజీ ఎమ్మెల్యే అబ్రహీం కార్యకలాపాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండేవారట. ప్రజలు వినతులు, దరఖాస్తులు స్వీకరించి అక్కడి నుంచి ప్రభుత్వ పథకాల పంపిణీ చేపట్టేవారట. అయితే క్యాంప్ ఆఫీస్ కలిసి రాకపోవడం వల్లనే అబ్రహీంకు టికెట్ ఇవ్వలేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఆఫీస్ నుంచి పాలన వ్యవహారాలు నడిపిస్తే తనకు కూడా భవిష్యత్తు ఉండదనే భావనతో విజయుడు క్యాంప్ ఆఫీస్ కు రావడం లేదన్న ప్రచారం ఉంది. మరోవైపు అన్ని తానే గెలిపించుకున్న ఎమ్మెల్యే తనకు ప్రత్యామ్నాయ లీడర్ గా మారవద్దని చల్లా తన పర్యవేక్షణలో కర్నూలు కార్యకలాపాలు కొనసాగేలా జాగ్రత్తలు పడ్డారని మరికొందరు అంటున్నారు. వాస్తవానికి విజయుడు ఎమ్మెల్యే హోదాలో ఉన్న నియోజకవర్గంలో జరిగే పాలన వ్యవహారాల్లో అన్ని కీలక నిర్ణయాలు మాత్రం ఎమ్మెల్సీ చల్లావే అన్న టాక్ కూడా గట్టిగానే వినిపిస్తుంది. చల్లా గ్రీన్ సిగ్నల్ ఇవ్వందే ఎమ్మెల్యే విజయుడు ఒక్క అడుగు కూడా ముందుకు వేయడని నియోజకవర్గంలో జోరుగా చర్చ సాగుతుంది. గులాబీ గూటికి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరాలని ఉన్న నిర్ణయమంతా చల్లా చేతిలోనే ఉంది కదా అనుకుంటున్నారంట విజయుడు. మొత్తం మీద అలంపూర్లో ఎమ్మెల్యే విజయుడు ఆ పదవికి అలంకార ప్రాయంగా మాత్రమే మారాడని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు.
వివిధ అవసరాల కోసం ప్రజలు ఎమ్మెల్యేను కలవాల్సి వస్తే వారంతా రాష్ట్ర సరిహద్దు దాటి కర్నూలు పోవాల్సి వస్తుంది. ప్రభుత్వ పథకాలు తీసుకోవాలన్నా, తమ బాధలు చెప్పుకోవాలన్నా చల్లా కంపౌండ్ కు వెళ్లాల్సి వస్తుందని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తుంది.